మన భీమవరం పశ్చిమ గోదావరి జిల్లా హెడ్ క్వార్టర్గా ఉందన్న విషయం తమరందరికీ తెలుసు. మన భీమవరంలో నిర్మించబడవలసిన జిల్లా కలెక్టర్ ఆఫీసు భీమవరంలో కాకుండా ఇతర నియోజకవర్గాలకి తరలించాలనేటువంటి ఆలోచన, ఆ ప్రయత్నాలు ఈ మధ్యన తిరిగి వస్తూ ఉన్నాయి. మరి మన భీమవరంలోనే పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి అన్ని నియో ఏడు నియోజకవర్గాలకి అందుబాటులో ఉన్నటువంటి నియోజకవర్గం భీమవరం కనుక ఆ రోజున గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి చొరవతో పశ్చిమ గోదావరి జిల్లా హెడ్ క్వార్టర్గా భీమవరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ రోజున ఏర్పాటు చేసుకోవాల్సినటువంటి కలెక్టర్ ఆఫీసుని ఇతర నియోజకవర్గాలు తరలిస్తుంటే దాన్ని ఆపవలసిన బాధ్యత మన పుర ప్రముఖులందరికీ పైన ఉందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. కావున భీమవరంలో ఉన్నటువంటి మేధావులు, పెద్దలు అందరూ కూడా రేపు అనగా ముప్పై ఎనిమిది ఇరవై ఐదు ఉదయం పది గంటలకు ఛాంబర్ ఆఫ్ కామర్స్లో ఏర్పాటు చేసినటువంటి రౌండ్ టేబుల్ సమావేశానికి పెద్దలైనటువంటి మీరందరూ పాల్గొని మన యొక్క భీమవరంలో ఏర్పాటు చేయవలసినటువంటి కలెక్టర్ ఆఫీసుని మన భీమవరం నుంచి కదల కదలకుండా చూడవలసిన బాధ్యత మన అందరిపైన ఉన్నా గనక మీరు తప్పనిసరిగా ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొవలసిందిగా కోరుకుంటూ ఉన్నాను. ఇట్లు చినిమిల్లి వెంకటరాయుడు, వైఎస్ఆర్సీపీ పార్టీ ఇన్ఛార్జి.